గుడుంబా నిర్మూలన పూర్తి స్థాయిలో జరిగిందని, ఎక్సైజ్, పోలీస్, రెవెన్యూ శాఖల సమన్వయంతో గుడుంబాను పూర్తిగా అరికట్టగలిగామని excise enforcement director Akun Sabharwal Rajanna Sircilla జిల్లాలో అన్నారు. సిరిసిల్ల పట్టణంలో గుడుంబా ప్రభావిత కుటుంబాలను కలిసిన ఆయన వారి కష్ట నష్టాలను అడిగి తెలుసుకున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో excise enforcement director Akun Sabharwal పర్యటించారు. తెలంగాణ రాష్ట్రాన్ని గుడుంబా రహితంగా మార్చడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్నారు. ఇందులో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లాను గుడుంబా రహిత జిల్లాగా మార్చే క్రమంలో గుడుంబా ప్రభావిత కుటుంబాలను ఎంపిక చేసి వారికి పునరావాసం క్రింద ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. జిల్లాలో అరవై మూడు మంది లబ్ధిదారులను ఎంపిక చేయగా అందులో యాభై ఒక్క మంది ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున పునరావాస పథకాన్ని వర్తింపు చేశారు. ఇదివరకు గుడుంబా తయారు చేసేవారు పూర్తిగా తయారీని మానివేసి ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయంతో కిరాణా దుకాణం, పాడి ఆవులు, ఆటోలను కొనుక్కొని కొత్త జీవితాలను ప్రారంభించాలని అకున్ సభర్వాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గుడుంబా చూద్దామన్నా కనపడటం లేదని, ఎక్సైజ్, పోలీస్, రెవెన్యూ శాఖల సమన్వయంతో గుడుంబాను అరికట్టామన్నారు.
గుడుంబా దొరకడం చాలా కష్టమైంది. ఈ ముగ్గురు డిపార్ట్మెంట్స్ కలిసి కృషి వలన ఈరోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది, నైంటీ నైన్ పర్సెంట్ పోయింది చెప్పగలుగుతాము. ఇంతకుముందు ఏ జిల్లా పోతే అయ్యా గుడుంబా అయ్యా గుడుంబా చాలా మంది గడిచేవారు. ఈ డిపార్ట్మెంట్స్ కృషి వలన మరియు మీ చిత్త చిత్తశుద్ధి వలన ఈ యొక్క స్టేజ్ వరకు వచ్చాము. ఫ్యామిలీస్ కి రెండు రెండు లక్షలు ఇవ్వడం జరుగుతున్నది. వేరే గవర్నమెంట్ స్కీమ్స్ లో బ్యాంక్ లోన్ ఉంటాయి, లేకపోతే బ్యాంక్ కాంపోనెంట్ ఉంటాయి. ఈ స్కీమ్ కింద డైరెక్ట్లీ మీకోసం ఏదైనా ఆధారాలు ఉన్నాయి, దానికోసం డైరెక్ట్ కలెక్టర్ గారు అకౌంట్ లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది, ట్రైబల్ వెల్ఫేర్ లో, ఎస్సీ వెల్ఫేర్ లో, బీసీ వెల్ఫేర్ లో. కాబట్టి దయచేసి మీ అందరికీ ఇది సద్వినియోగించాలి మరియు ఆలోచించి కరెక్ట్ జాగా ఈ అమౌంట్ ఈ డబ్బు వాడితే ఆటో వాడవచ్చు, కిరాణా షాప్ పెట్టవచ్చు, టెంట్ హౌస్ పెట్టవచ్చు. అలాంటి పెట్టి మళ్ళీ గుడుంబా వైపు ఆ దారి మళ్ళీ తీసుకోకండి.
అయితే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తమకెంతో ఆమోదయోగ్యంగా ఉందని, గుడుంబాతో జీవితాలు నాశనం చేసుకోవద్దని గుడుంబా ప్రభావిత కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి.
మేము బతుకు తెరువు లేక మా భర్త దేశం పోతే ఆటో నాకు వచ్చి చనిపోయిండు. అక్కడ నుండి గుడంబ పెట్టుడు జరిగింది. గుడంబ పెడితే ఇట్లా సార్లు వచ్చి మేడం వచ్చి ఎడల్పేట నుంచి అంతా పట్టుకొచ్చిండ్రు. తీసుకెళ్ళుడు కూడా జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత మరి మేము ఏం చేసి బతుకుడని అడిగితే ఇట్లా గవర్నమెంట్ నుంచి సాయం చేస్తామని మేడం వాళ్ళు ఒప్పుకున్నారు. వచ్చినాం.
స్కాన్ చేసిన దానికి లోన్ ఇప్పిస్తామని చెప్పిండు. కిరాణా షాప్ పెట్టుకుంటామని ఒప్పుకున్నాం. ఇట్లా కిరాణా షాప్ పెట్టుకొని ఇద్దరు పిల్ల ఆడపిల్లలు చదివించుకుంటాం, చదువుకుంటాం, బతుకుతామని ఒప్పుకొని ఇక్కడికి అసలు జరిగింది.
నేను ఇదివరకు నా భార్య నేను గుడుంబ వాసేది, ఇప్పుడు పూర్తిగా బంద్ చేసిన. మా ఈ ఆపుకారి ఏజెన్సీ మొత్తం బంద్ చేయమని చెప్పారు, అందుకే బంద్ చేశాము. ఈ కాడ నుంచి వెళ్ళి మేము మొత్తం బంద్ చేసుకోవాలని అనుకుంటున్నాం. ఈ ఆప్కార్ వెళ్ళి ఆప్కార్ వాళ్ళు సార్లకు కృతజ్ఞతలు. ఈ రోజు నుంచి వెళ్ళి మాకు ఏదో ఒక మాకు కల్పిస్తారని చెప్పారు. ఈ నుంచి కొత్త జీవితం మొదలు పెట్టాలనుకుంటున్నాం.
ప్రభుత్వం చర్యలు తీసుకొని గుడుంబా తయారు చేస్తున్న కుటుంబాలకు ఉపాధి చూపించాల్సిన